రేపు బుధవారము tholi ekadasi, పరమ పవిత్రమైన ఈ రోజు ఇది ఒక్కటి వేసి ఆకు మీద దీపం పెడితే చాలండి, కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు, బిచ్చగాడైనా సరే కుబేరుడైపోతాడనమాట. అలాగే కాకుండా మీ జాతకం మారిపోయి మీకు కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే మీ ఇంట్లో ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. దీపారాధన ఈ విధంగా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. మానవ జీవితంలో ఏంటంటేనండి గ్రహాలు అనుకూలించక, గ్రహబలం బాలేక, స్థితిగతి బాలేక చాలా బాధపడిపోతూ పోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇలా ఈ యొక్క దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆకు మీద ఇది ఒక్కటి వేసి ఈ విధంగా దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా పరిగణిస్తూ ఉంటాము. ఈ రోజున ఏంటంటే ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఈ రోజు ఏంటంటేనండి శ్రీ మహావిష్ణువు ఏంటంటే యోగ నిద్రలోకి అంటే వెళ్ళే రోజుగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజంటే కూడా శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ tholi ekadasi తిథి నుంచే మనకేంటంటే పండగలన్నీ కూడా ప్రారంభం అవుతాయన్నమాట. కాబట్టి మీరేంటంటేనండి ఈ tholi ekadasi శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. కాబట్టి ఈ రోజు ఈ విధంగా దీపం పెడితే మీ జీవితము, మీ జాతకము మారిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలానే కాకుండా స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టడం వల్ల అనేక రకాలుగా కూడా మీకు లాభాలు కలుగుతాయి. మీ తలరాతని మీరే మార్చుకోగలుగుతారు. మీ తలరాతను మీరు సరిచేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఈ రోజండి వీలున్నంత వరకు మీరు ఏంటంటే పిండి దీపారాధన చెయ్యండి. పిండి దీపం పెట్టడం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసి అనంతరం ఉతికిన బట్టల్ని ధరించుకుని ఆ తర్వాత ఉపవాసం ఉండి చక్కగా పూజ గదిలో మనం ఏంటంటే దేవుడి పటాలను క్లీన్ చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గంధము కుంకుమ పసుపులతో పూజించుకుని ఆ తర్వాత ఒక అంటే దీపం అంటే మనం ఏంటంటే పిండి దీపం చేసుకుని ఆ పిండి దీపంతో మనం దీపారాధన చేయాలి. కుదరని పక్షాన నార్మల్గా మనమైతే ఎలాగైతే దీపారాధన చేస్తామో అలా చేస్తే సరిపోతుంది. కానీ మీకు ఏదైనా కోరిక ఉన్నా, ఏదైనా కోరిక తీరకపోయినా, కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఆ కోరిక చెప్పుకుంటూ ఈరోజు పిండి దీపారాధన చేయండి. పిండి దీపం అంటే ఏమీ లేదు, బియ్య పిండిలో పసుపు నీళ్లు కానీ బెల్లం నీళ్లను కానీ కలిపేసి చక్కగా అంటే ప్రమిదను చేసి అందులో ఆవునేతిని కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ పోసేసి చక్కగా ఒక ఒత్తి కానీ ఐదు ఒత్తులను కానీ లేదంటే రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి కానీ దీపారాధన చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. పిండి దీపారాధన చేసినట్టయితే ఐదు దీపాలను వెలిగించుకోండి. అంటే ఐదు ప్రమిదల్ని చేసేసి చక్కగా ఏంటంటే ఒక్కొక్క ఒత్తి వేసేసి దీపం అనేది పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఈ రోజు స్వామి అంటే స్వామివారికి ఎరుపు రంగు పుష్పాలు లేదా తెలుపు రంగులో ఉండే పుష్పాలు, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక తులసి ఆకులను చక్కగా స్వామివారికి సమర్పించాలి. తులసి మాలను కూడా మనం స్వీ అంటే సమర్పించవచ్చు. ఇలా చేయటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇలా దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు మనకు కలుగుతాయి. మన తలరాత మారిపోయి మనకు చక్కటి యోగం కూడా కలుగుతుంది. మనం కోరుకున్న కోరిక కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ రోజు దీపం ఏంటంటేనండి, అంటే డైరెక్ట్గా భూమి మీద కాకుండా రావి ఆకుని తీసుకుని దానిపైన స్వస్తి గుర్తు వేసి దానిపైన ఈ దీపం పెట్టి దాంట్లో నూనెని పోసేసి చక్కగా దీపం అనేది వెలిగించుకోండి. అలా గనక చేసుకున్నట్టయితే ఇంకా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఈరోజు మీరు పెట్టే దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. మీరు పిండి దీపం పెడితే మీ కోరికలు తీరిపోతాయి. నార్మల్ దీపాలలో ఏంటంటే ఈ వస్తువులను వేసి దీపం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది, చక్కటి యోగం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక స్వామివారికి ఖచ్చితంగా ఈరోజు పానకము బెల్లంతో కూడిన పదార్థం నైవేద్యంగా పెట్టాలన్నమాట. అలా పెడితే స్వామి సంతోషి అంటే సంతోషిస్తారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా మంది కూడా ఏ పాత్రలో పడితే ఆ పాత్రలో స్వామివారికి నైవేద్యం పెడుతూ ఉంటారు. కానీ పూర్వకాలం నుంచి కూడా మనకు ఆచరణలో ఉంది ఏంటంటే కనుక రాగి పాత్రలోనే మాత్రమే మనం ఏంటంటే స్వామివారికి మనము చక్కగా నైవేద్యాన్ని పెడితే చాలా మంచిదనమాట. అలా కుదరని పక్షాన ఏంటంటే మనము మన దగ్గర ఉండే ఏదైనా సరే మంచి ప్లేట్ని తీసుకుని కూడా అందులో పెట్టవచ్చు. కానీ మ్యాక్సిమం అయితే రాగి పాత్రలోనే నైవేద్యాన్ని స్వామివారికి సమర్పిస్తారనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పిండి దీపం మీరు పెడితే అంటే పిండి దీపం పెట్టండి. పిండి దీపం పెట్టినా నార్మల్ దీపం పెట్టినా ఏంటంటే కొన్ని వస్తువులను వేసుకోవటం వల్ల ఏంటంటే మీ స్థితిగతి మారిపోతుంది, మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే అంటే కొన్ని మార్పులను మీరు చూడగలుగుతారు. జాతకం బాగాలేకపోతే దరిద్రం మనకు పట్టి పీడిస్తుంది. అనేక రకాలుగా మనం కష్టాలు పడుతూ ఉంటాము, అనేక రకాలుగా కూడా మనం బాధలను అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి బాధల నుంచి మనం బయటపడటానికి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే ఈ వస్తువులు చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. దీపంలో కొన్ని వస్తువులను వేసి దీపం పెట్టుకోవడం వల్ల బ్రహ్మాండంగా మన జీవితం ఉంటుందన్నమాట. మన జాతకం బ్రహ్మాండంగా మారిపోతుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే మనకు ఒక స్థితిగతికి రావటానికి, ఒక స్థితిగతికి గ్రహాలు మారటానికి కూడా ఇవి అనుకూలిస్తాయన్నమాట. మొదట ఏంటంటేనండి దీపం పెడతారు కదా, దీపం పెట్టిన తర్వాత ఏంటంటే లవంగాన్ని వెయ్యండి. లవంగం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము, లక్ష్మీదేవికి ఇష్టమైందనమాట. కాబట్టి ఏంటంటే పువ్వుండే లవంగాన్ని చూసుకుని లవంగాన్ని వేసేసి దీపారాధన చెయ్యండి. ఇలా కనుక మీరు దీపారాధన చేసుకున్నట్టయితే మీకు అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా జీవితంలో ఏవైతే గొడవలు, ఇబ్బందులు ఉంటాయో వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు చక్కటి యోగం కూడా కలగగలుగుతుందనమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇలా లవంగాన్ని వేసి దీపారాధన చేస్తే జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అనేక రకాలుగా కూడా మీరు కష్టాలు అంటే పడి అలసిపోతూ ఉంటారు కదా, ఆ కష్టాల నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ లవంగం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. ఇలా దీపారాధన చేయడం వల్ల మీకు అదృష్టము, అంతులేని సంపద మీ సొంతం అవుతుంది. కావలసినంత ధనంతో పాటు అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటికి రావచ్చు. కష్టాల కూవిలో నుంచి మీరు బయటపడటానికి లవంగాల దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే tholi ekadasi తిథి రోజున కనుక ఇలా లవంగాల దీపం పెడితే చాలా మంచిది. ఓ మీరు పది వేసి లవంగాల దీపం పెట్టకండి, ఒకటి మాత్రమే వేయండి. వేసేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసి తులసి మొక్క మొదట్లో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా లవంగం దీపం పెట్టండి. పిండి దీపారాధన పెట్టిన ఒక లవంగాన్ని వేసేయండి. ఒక దీపంలో మీరు ఐదు పెట్టుకున్నా, రెండు పెట్టినా, ఒకటే పిండి దీపం పెట్టుకున్నా సరే అందులో ఒక లవంగాన్ని వేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రెండోదండి. రెండోది ఏంటంటే యాలకుల దీపం. యాలకుల దీపం అనేది చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. రుణబాధను తీసేస్తుంది, డబ్బు లేదని బాధపడే వారికి డబ్బుని రప్పిస్తుంది, ధనము కూడబెట్టుకునే యోగాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించడానికి కూడా ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగేలాగా కూడా చేస్తుంది. వెంకటేశ్వర స్వామికి కూడా యాలకులు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక రేపు గుర్తుపెట్టుకోండి, ఇలా యాలక్కాయని వేసేసి దీపం పెట్టండి. ఒకటి మాత్రమే వేయండి, ఒకటి మాత్రమే వేసేసి దీపం అనేది వెలిగించండి. ఇలా కనుక దీపం వెలిగించి మీరు మీ సంకల్పం చెప్పుకుంటే ధనానికి సంబంధించిన సమస్య అనేది పూర్తిగా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది అసలు జరగదనమాట. చాలా మంచి శుభ ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా యాలక్కాయని వేసేసి దీపారాధన అనేది ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు మనం చెప్తున్నాం కదండి, మీరు ఏంటంటే నార్మల్గా ప్రమిదలో చేస్తే కూడా వేసుకోవచ్చు, పిండి దీపం చేసి పెడితే కూడా అందులో కూడా వేయొచ్చు. ఇప్పుడు కొంతమందికి అంటే ఇలా మనం కోరుకుంటాం కదండి, కోరిక పరంగా ఏంటంటే ఐదు దీపాలు చేసుకుంటారు, మూడు దీపాలు చేస్తారు, రెండు దీపాలు చేసుకుంటారు పిండివి. నార్మల్గా ఇదైతే ఒక దీపం లేదా రెండు దీపాలు వెలిగించుకుంటారు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని దీపాలు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క దీపంలో మాత్రమే వేయండి. ఒక దీపంలో వేసి మాత్రమే వెలిగించండి. పది దీపాలలో వేసి వెలిగిస్తే మనకు పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి ఒక దీపంలో యాలక్కాయని వేసేసి అంటే వెలిగిస్తే మీకు ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఆదాయం అంతకంతా మీ సొంతమవుతుంది. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య ఉన్నట్టయితే ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. కష్టం అధికంగా ఉంది, కష్టంతో బాధపడిపోతున్నాం అనుకునేవారు లవంగాన్ని వేసి వెలిగించుకోవాలన్నమాట. అలా వెలిగించుకోవటం వల్ల కూడా మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. ఈ రెండు కూడా అంటే మీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి, బ్రహ్మాండంగా ఫలితాన్ని తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రెండిట్లలో మీకు ఏ కష్టం ఉంది, అలాగే కాకుండా లేదంటే ధనానికి సంబంధించిన సమస్య ఉంది అనుకుంటే మీ వీలుని బట్టి, మీ కష్ట అంటే మీకు ఇబ్బందిని బట్టి మీరు ఆ వస్తువుని వేసి మీరు చక్కగా దీపారాధన చేయొచ్చు అనమాట. అన్ని కలిపి ఒకటే దీపంలో వేసి పెట్టినా మనకైతే అసలు అంటే ఫలితమే రాదండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏంటంటే ఒకటి మాత్రమే వేయండి. ఇప్పుడు డబ్బు సమస్య అధికంగా ఉందనుకోండి, యాలక్కాయని వేసి వెలిగించుకోండి. కష్టం అధికంగా ఉందనుకోండి, లవంగాన్ని వేసి వెలిగించుకోండి. ఇలా చేయండి, కానీ రెండు కలిపి మాత్రం వేయకూడదు. ఇలా మీరేంటంటే ఉదయం యాలక్కాయ వేసిన అలాగే కాకుండా సాయంత్రం లవంగాన్ని వేసి కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టొచ్చు అనమాట. అలా కూడా మీకు ఏం పర్వాలేదు, మంచి ఫలితం వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దేవుడి అనుగ్రహం కలగాలి. దేవుడి అనుగ్రహం మాపై లేదు. దేవుడి అనుగ్రహం లేదని ఎలా తెలుస్తుందంటే కనుకనండి, మనం ఎంత కష్టపడ్డా కానీ మన దగ్గర రూపాయి కూడా ఉండదు, చిల్లి గవ్వ కూడా లేక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో కూడా మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే భగవంతుడు మనని అనుగ్రహిస్తలేడని అర్థం అనమాట. భగవంతుడి యొక్క అనుగ్రహం లేదు, భగవంతుడి యొక్క ఆశీస్సులు మాపై లేవు అని బాధపడేవారు ఈ రోజు tholi ekadasi తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే పచ్చకర్పూరం చిటికెడంతా దీపంలో వేసి వెలిగించుకుంటే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఆ భగవంతుడి అంటే దయ వల్ల మనము పైకి ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి, దేవుడు అంటే మమ్మల్ని అనుగ్రహించాలి అని బాధపడుతూ ఉంటారు కదా, కొంతమంది తపస్సుల మీద తపస్సులు చేసేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఈ దీపం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇలా ఏంటంటే కనుక మీరు ఈ విధంగా మీరు అంటే దీపంలో కొంచెం పచ్చకర్పూరం మాత్రమే వేయండి, నార్మల్ కర్పూరాన్ని వేసి అయితే మీరు దీపం పెట్టకండి, పెద్దగా ప్రయోజనం అనేది ఉండదనమాట. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు, విశేషమైన ఫలితాలను అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని చెబుతున్నారు మరి మేమేం చేసుకోవాలండి అంటే కనుక మీ కష్టాన్ని తగ్గట్టు మీరు చెయ్యొచ్చు, మీ బాధ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టు ఈ యొక్క దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దీపం చాలా శక్తివంతమైనదండి. దీపం పరబ్రహ్మ అంటే స్వరూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే దీపం ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో మన జీవితంలో వెలుగు అలా వస్తూ ఉంటుందన్నమాట. దీపం లక్ష్మీదేవి రూపం అని చెబుతూ ఉంటారు. దీపం కింది భాగం అంతా కూడా ఏంటంటే శివుడు, పై భాగం జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే లక్ష్మీదేవిగా పరిగణించబడుతుందన్నమాట. త్రిమార్తలు త్రిమూర్తులు దీపంలో ఉంటారు. కాబట్టి దీపం ఎప్పుడు కూడా దారి చూపిస్తూ ఉంటుంది. దీపం మానవ జీవితంలో వెలుగుని తీసుకొస్తూ ఉంటుంది. దీపం పెట్టడం వల్ల దరిద్రం తొలగిపోతుంది, ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. దీపం పెట్టడం వల్ల మనలో మనోధైర్యం అనేది పెరుగుతుంది. ఆత్మవిశ్వాసాన్ని మనం కోల్పోకుండా ఉండటానికి దీపం మనకు ఉపయోగపడుతుంది. అందుకే కొంతమందిని మనం గమనిస్తాం కదా, ప్రతినిత్యం దీపారాధన చేయటం వల్ల వారు ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉన్నారని ఒక భావన వాళ్ళలో కలుగుతుంది. కొంతమందికి ప్రతిరోజు దీపం పెట్టకపోతే ఎలాగో ఉంటూ ఉంటుంది కదండి. కాబట్టి ఏంటంటే దీపం అనేది భగవంతుడికి అంటే రూపంగా భావించబడుతుంది. కాబట్టి దీపం పెట్టడం వల్ల మనకు టూ హండ్రెడ్ పర్సెంట్ మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కొంతమంది రోజు కూడా దీపారాధన చేస్తారు. కొంతమంది ఏంటంటే వారి ఇష్టాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు, వారి వీలుని బట్టి. కాబట్టి ఏంటంటేనండి, మీరు దీపం పెట్టేటప్పుడు ఇంకా కొన్ని వస్తువులని అందులో కలుపుకోవటం వల్ల మీకు అంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు మాత్రం మీరు ఇంకా ఈ విధంగా దీపాలు పెట్టుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే దీపాలను పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఏదైనా సరే మీరు అప్పు తీసుకున్నారు, ఆ అప్పు అసలు తీరటం లేదండి, చాలా చాలా పరిహారాలు చేసి మేము అలసిపోయాం కానీ మాకు అప్పు తీరటం లేదని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, బెల్లం ముక్క ఉంటుంది కదండి, బెల్లం ముక్కను కూడా దీపంలో వేసి దీపం వెలిగించడం వల్ల అప్పు అనేది త్వరగా తీరిపోతుందన్నమాట. అప్పు నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అప్పులు అనేవి మానవ జీవితంలో లేకుండా అప్పులను తొలగించుకోవటానికి, అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పులు తీర్చే మార్గాలు మనకు తెలియటానికి, ఆ భగవంతుడు ఆ మార్గాన్ని మనకు చూయించటానికి కూడా దీపంలో బెల్లం వేసి వెలిగించటం వల్ల మనకు ఆ మార్గం కలుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు తిదివార నక్షత్రాలు కలిసి వస్తే ఇలా వారికి తోచింది అంటే వారికి ఏదైతే ఇబ్బంది ఉందో, ఏదైతే సమస్య ఉందో దాన్ని తలుచుకుంటూ వారేంటంటే ఇలా దీపారాధనలు చేసేవారని కూడా మనకు పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది. ఇప్పుడు కూడా చాలా మంది ఇలాంటివి ఆచరిస్తారు. కొంతమందికి ఇవి తెలియనే తెలియదు, కొంతమందికి తెలుసు అయినప్పటికీ కూడా చెయ్యరు, మూఢనమ్మకం అనుకుంటారు. కానీ మూఢనమ్మకం అయితే కాదండి, ఇది నిజంగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఏదైనా సరేనండి మనం నమ్మకంతో చెయ్యాలి, కానీ మనకు ఫలితాలు అనేవి అధికంగా వస్తాయన్నమాట. కావున ఏంటంటే రేపు tholi ekadasi తిథి రోజున మీరు మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే చక్కగా దీపారాధన అనేది చెయ్యండి. దీపారాధన చేయటం వల్ల విశేషమైన లాభాలతో పాటు మంచి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. అలాగే కాకుండా మీ జీవితాలను మార్చుకొని మీకు ఉండే ఇబ్బందులను తొలగించుకోవటానికి కూడా ఈ దీపాలు అనేవి ఉపయోగపడతాయన్నమాట. దీపం చాలా శక్తివంతమైనదనమాట. దీపం అమ్మవారి రూపం అన్నమాట. కాబట్టి దీపం పెట్టడం వల్ల అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని విధాలుగా కూడా అండి మీరు దీపాన్ని పెట్టి వెలిగించుకో అంటే దీపంలో ఈ వస్తువులను వేసేసి వెలిగించుకోవచ్చు. చాలామంది దగ్గర ఏంటంటే ఆవు నెయ్యి ఉండకపోవచ్చు, నువ్వుల నూనెతోనే దీపం పెట్టుకోవచ్చు. కాబట్టి మీ వీలుని బట్టి మీరు నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఇలా కూడా దీపం అనేది పెట్టుకోవచ్చు. కోరికల్ని తీర్చుకోవచ్చు, బాధల నుంచి బయటపడవచ్చు, అనేక రకాల కష్టాల నుంచి బయటికి రావచ్చు. అలానే కాకుండా అప్పుల్ని కష్ట అన్నిటిని కూడా బాధల్ని తొలగించుకోవటానికి ఈ దీపాలు ఉపయోగపడతాయి. కాబట్టి చక్కగా అండి మీకు మంచి విజయం రావాలి, మీరు బాగుండాలి, మీకంతా కూడా శుభం జరగాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, మాకు అంటే బాధ అనేది కలగకూడదు అనుకునే వారైతే దీపాలు ఈ విధంగా పెట్టుకోండి. అన్ని కలిపి మాత్రం పెట్టకండి, మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క దీపం ఒక్కొక్క విడివిడిగా పెట్టండి. అంటే ఒక్కటి మాత్రమే ఇప్పుడు ఉదయం దీపం వెలిగిస్తే అందులో మీ ఇష్టాన్ని బట్టి మీ సమస్యను బట్టి మీరు ఏంటంటే యాలక్కాయని కానీ లవంగాన్ని కానీ కర్పూరం కానీ బెల్లం కానీ వేసుకోండి. సాయంత్రం దీపం పెడితే మళ్ళీ మీ ఇష్టాన్ని బట్టి డబ్బుకు సంబంధించిన సమస్య కోసం కానీ ఇంకా ఏదైనా సమస్య కోసం కానీ మీరు ఏంటంటే ఆ యొక్క వస్తువుని వేసేసి దీపారాధన చెయ్యండి. కానీ అన్ని కలిపి మేము ఒకటేసారి పెడతాము, ఇప్పుడు ఐదు దీపాలు పెట్టాను కదా ఐదిట్లలో ఒక్కొక్కటి వేద్దాము అని ఇలా చెయ్యకండి. అలా చేస్తే మాత్రం మీకు పెద్దగా ఫలితం అనేది ఉండదనమాట. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఐదు పిండి దీపాలు పెడితే అందులో చిటికెడంత చిటికెడంత మనం ఏంటంటే పచ్చకర్పూరం వేసుకోవచ్చు. అలా వేయటం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా లేని పక్షాన మీరు ఒకటే దీపం పెడితే మాత్రం ఖచ్చితంగా ఒక వస్తువును మాత్రమే వేసుకోండి. రెండు దీపాలు పెట్టినా ఒక వస్తువు మాత్రమే వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే మానవ జీవితంలో దీపం చాలా ముఖ్యమైన పాత్రని అంటే కీలక పాత్రని పోషిస్తుందని చెప్పొచ్చు. దీపం ఏంటంటే భగవంతుడికి చేరుతుందండి డైరెక్ట్గా, మన దరిద్రాన్ని కూడా సగానికి సగం తీసేస్తుంది. కాబట్టి దీపానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది మన హిందూ అంటే హిందూ సాంప్రదాయ ప్రకారం. మనం ప్రతినిత్యం కాకపోయినా పండగ తిథుల్లో, శుక్రవారం తిథుల్లో ఖచ్చితంగా దీపారాధన మనం చేసుకుంటాం. కాబట్టి మనకు బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయని కూడా మనకేంటంటే పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు ఇబ్బందులని తొలగించుకోండి. ఇక తిరుగులేని యోగంతో పాటు మంచి శుభ ఫలితాలు వస్తాయి. మీ కష్టాలు ఈ రోజుతో తీరిపోయి ఇక మీకంతా కూడా మంచి జరిగి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు సులభంగా కలుగుతుందండి.